హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునరా, నువ్వు చేసిన పనికి మధు చేత అంటాని మాటలు అనిపించుకున్నాను. సెక్యూరిటీ అని చెప్పి మీరు చేసిన భాగోతం ఇదా? ఏ అమ్మ శ్రీవల్లి, నువ్వు ఆడదానివే కదా, మధు నీలానే ఆడపిల్ల కదా, మరి తన విషయంలో ఎందుకు ఇలా చేయాలనిపించింది? సూటిగా అడిగాడు ప్రభాకర్. ఎందుకు చేస్తుంది చేస్తుంది నీ కూతురు పేరున ఉన్న ఆస్తి అంతా తన పేరున రాయాలి కదా, చైర్లో కూర్చొని సింపుల్గా అన్నాడు విక్రమ్. రేయ్, ఇది నా ఫ్యామిలీ విషయం, నువ్వు అస్సలు మాట్లాడడానికి లేదు అని ప్రభాకర్ అనగానే విక్కీ కోపంగా పైకి లేచాడు. ఏంటి నీ ఫ్యామిలీ విషయమా? గాడిద గుడ్డేమీ కాదు, మధు నా భార్య, నేను తన భర్తని, నాకు మాట్లాడే అధికారం ఉంది అన్నాడు. విక్రమ్ మాటలకి అందరూ షాక్గా చూశారు. విక్రమ్, ఏంట్రా అసలేం చేస్తున్నావు? నిజానిజాలేంటో బయట పెట్టావు కదా, నువ్వింకా గొడవ చేయకు, వెళ్దాం పదా అన్నారు జగదీష్. లేదు నాన్న, ఇక్కడ ప్రభాకర్ గారికి అసలు మ్యాటర్ అర్థం కావటం లేదు, కాస్త క్లియర్గా చెప్పి వస్తాను అంటూ ప్రభాకర్ ఎదురుగా నిలబడి, చూడు మామా, నువ్వు అవును అన్నా కాదన్నా నేనే ఇంటి అల్లుణ్ణి. ఇంత గొడవ చేసిన నీ కూతురు నా మీద గొడవ ఎందుకు చేయలేదు? అదే ముద్దు విషయం. నిన్ను నీ కొడుకుని నీ కోడల్ని దుమ్ము దులిపిన ఆ తింగరి మాలోకం తను స్పృహలో లేనప్పుడు ముద్దు చేసినందుకు నాకు తాట తీయాలి కదా, మరి ఎందుకు తీయలేదు అంటే తన మనసులో నేను ఉన్నాను కాబట్టి. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పోయావా పర్లేదు, కానీ మధు మాత్రం మా ఇంటి కోడలుగానే అడుగు పెడుతుంది. ఇది నువ్వు జీర్ణించుకోవాల్సిన విషయం. అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? అన్నీ మూసుకొని రేపు మా నిశ్చితార్థం చెయ్యి. నువ్వు పంతాలకి పగలకి దూరం వెళ్తే వెళ్తే పోయేది నీ పరువే. చెప్పాల్సింది చెప్పాను, నిర్ణయం నీది. ప్రభా, ఇంక జరిగింది ఏదో జరిగింది, విక్రమ్కి మధుకి నిశ్చితార్థం చేసేద్దాం, ఏమంటావ్ అంది భువన. మాట్లాడలేదు ప్రభాకర్. జగదీష్ గారు ముందుకు వచ్చి ప్రభాకర్ చేతుల్ని పట్టుకొని, మా అబ్బాయి తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, తప్పు మాది ఉంది, ఎంత కాదన్నా తను మీ అమ్మాయి, కానీ బయట అంతా విషయం తెలిసింది కాబట్టి మనం పెద్ద మనసు చేసుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి చేయటం మంచిది, నా మాట కాదనకండి అన్నారు. ప్రభా, ఇంకా ఏమిటి ఆలోచిస్తున్నావు? మీ ఇష్టం, మీకు నచ్చినట్లు చేయండి అమ్మా అని ప్రభాకర్ తన రూమ్కి వెళ్ళిపోయారు. ఓ.
నువ్వేంటి బాబాయ్ ఆయనకి సారీ చెప్తున్నా? బుజ్ ఎందుకురా అలా గొడవ చేస్తావు? సద్దు మణిగింది కదా, ఇంకా నువ్వు సైలెంట్గా ఉండు అని శరత్ దగ్గరకు వచ్చి చేతులు పట్టుకొని, విక్రమ్ ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు, దయచేసి మమ్మల్ని క్షమించండి. ఏంట్రా ఆ మాటలు? కృష్ణకి మధుకి రాసి పెట్టలేదు, అందుకే ఇదా జరిగింది. పూజారికి ఫోన్ చేస్తాను, ఆయన వస్తారు. రేపు మంచి ముహూర్తం ఉంది కదా, కాబట్టి మధు విక్రమ్ జాతకాలు చూపిద్దాం, ఏమంటావు? సరే మీ ఇష్టం అని పూజారి గారికి ఫోన్ చేసి విషయం చెప్పారు. పావుగంటలో పూజారి గారు వస్తాను అనటంతో భువన్ గారు ఆలోచిస్తూ విజయ వైపు చూశారు. అందరి మధ్యన ఉంది కానీ తన ముఖంలో సంతోషం అనేది లేదు. విజయ, ఏంటమ్మా అందరికీ కాఫీ ఇద్దాం పదా అని కూతుర్ని వంటగదికి తీసుకొని వచ్చి, ఏంటే ముఖం అలా పెట్టావు? నా వల్ల కావటం లేదు అమ్మా, మధు మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. విజయ, నువ్వు ఇంకా విషయం మర్చిపోవా అంటూ కూతురు చెంపపై కంటినీరు తుడిచి, చూడు నువ్వు ఇలా బాధగా ఉంటే అక్కడ మధు సంతోషంగా ఉండదు. రేపు జరగబోయే శుభకార్యం అంతా నీ చేతుల మీదుగా జరగాలి. మధుకి నువ్వంటే చాలా ఇష్టం. నువ్వు ఇలా ఉంటే రేపు అదే అస్సలు సంతోషంగా ఉండదు. నువ్వు నేను కోరుకున్నది ఏంటి? ఎక్కడ ఉన్నా మధు సంతోషంగా ఉండాలనే కదా. విక్రమ్ ఏమన్నా పరాయివాడు కాదు కదా, మీకు బాగా తెలుసు. మంచివాడు, బిజినెస్ చేస్తాడు, బాగా సంపాదిస్తాడు, చెడు అలవాట్లు లేవు, ఏమీ లేవు, మంచి మనసున్నవాడే. మధుకి జతవుతుంటే నువ్వు ఇంక బాధపడకు. నాకు తెలుసు నువ్వు ఆశలు పెట్టుకున్నావు, కానీ ఒక్కసారి అక్కడ కృష్ణ ముఖం చూడు అని కృష్ణ వైపు చూపించింది. విక్రమ్ వీర్ల మధ్యన కూర్చుని తెగ నవ్వుతున్నాడు కృష్ణ. అతని ముఖంలో కొంచెం కూడా బాధ అనేది లేదు. ఆశ్చర్యం వేసింది విజయకి. నీ కొడుకు అంత సంతోషంగా ఉంటే నువ్వు మాత్రం ఏడుస్తున్నావు, ఏమనాలి నిన్ను? ముందు అందరికీ కాఫీ పెట్టు అని భువన గారు అనటంతో విజయ ఆలోచిస్తూ కాఫీ పెట్టింది. ఏది ఏమైనా విక్కీ నువ్వు మామూలుగా బుద్ధి చెప్పలేదు. ఆ శ్రీవల్లి అక్షయ్ ముఖాలు చూడాలి. మధు ఇచ్చిన షాక్కి వాళ్ళకి మైండ్ పనిచేయలేదు. కానీ ఫస్ట్ టైం విక్కీ మధుని నేను అంత సీరియస్గా చూడటం, తను అంతలా మారింది అంటే నీ వల్లే అని నా ఫీలింగ్, ఏమంటావు? నవ్వుతూ అన్నాడు కృష్ణ. అంత లేదు కృష్ణ, మీ మర్దలకి ముందు నుంచి కోపం ఎక్కువ.
ఏంటి? అవును కృష్ణ. ఆశ్చర్యంగా చూస్తావేంటి? మధుకి కోపం అనేది రాదు విక్కీ భుజంపై చేయి వేసి అన్నాడు వీర్. మీరు ఎప్పుడైనా మధుని అబ్జర్వ్ చేశారా? తనకి కోపం వస్తే సైలెంట్ అవుతుంది. ఆ టైంలో తన చేతి పిడికిలి ఎవ్వరికీ తెలియకుండా గట్టిగా బిగిస్తుంది. ఆ కళ్ళల్లో కన్నీరు వెనుక ఎవరికీ కనిపించని కోపం ఉంటుంది. మధుని నేను చాలా అబ్జర్వ్ చేశాను వీర్. తను ఊరకనే సైలెంట్గా ఎందుకు ఉంటుంది అంటే ఆ కోపం అలాంటిది అని విక్కీ అనగానే కృష్ణ, వీర్ ఆశ్చర్యంగా చూశారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మాకే ఈ విషయం తెలీదు. నువ్వు ఎలా కనిపెట్టావు? ఆశ్చర్యంగా అడిగారు. తోటలో మధుని హగ్ చేసుకున్నప్పుడు మధు కోపంగా చూడటం, పిడికిలి బిగించడం గుర్తు చేసుకుని ఏముంది, తనకి కోపం వచ్చేలా మాట్లాడితే అప్పుడు ఎవరికైనా అర్థమవుతుంది అని ఫోన్ రావటంతో బయటికి వచ్చాడు. సార్. చెప్పు, తెలిసిందా? తెలిసింది సార్ అని అవతల వ్యక్తి చెప్పింది వినగానే విక్రమ్ ముఖంలో రంగులు మారాయి. ఇదే తెలిసిన విషయం. వాళ్ళు చెప్పింది నిజమే అని నమ్మకమేంటి? సూటిగా అడిగాడు విక్కీ. సార్, వాళ్ళు నాకు ఫోటోలు చూపించారు. మీకు అవి సెండ్ చేస్తాను చూడండి. సరే అని విక్కీ ఫోన్ కట్ చేసి వచ్చిన ఫోటోలు చూశాడు. ధర్మాన్ని చంపిన ఫోటోలు చూడగానే విక్కీ షాక్ అయ్యాడు. ఆ చంపిన వ్యక్తి స్పష్టంగా ఫోటోలో లేదు. ముఖానికి మాస్క్ పెట్టుకోవడంతో కళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. వెంటనే తన మనిషికి ఫోన్ చేశాడు. సార్ చెప్పండి. వాడు నీ దగ్గరే ఉన్నాడా? హా సార్, నేను ఒక గంటలో వస్తాను. వాడిని ఏం చేయకు, అలానే ఉంచు అని ఫోన్ కట్ చేశాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.